ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము Vijayadashami అంటే దసరా పండుగ నాడు పాలపిట్టని తప్పనిసరిగా చూస్తూ ఉంటారు. మరి ఆ దసరా పండుగ నాడు పాలపిట్టని ఎందుకు మనం చూడాలి అన్నటువంటి సందేహం కూడా కలుగుతూ ఉంటుంది. పాలపిట్ట విజయానికి సంకేతం. శకున శాస్త్రాన్ని అనుసరించి మన వాళ్ళు పాలపిట్టను చూస్తే అంతా విజయమే జరుగుతుంది అని చెప్పేసి నమ్మటం జరిగింది. మనం నమ్ముతూ ఉంటారు కూడా. మహాభారతంలో ఉత్తర గోగ్రహణ సందర్భంగా బృహన్నల యుద్ధానికి వెళ్ళిన సమయంలో విరాటుని రాజ్యం పొలిమేర దాటగానే అర్జునునికి పాలపిట్ట కనిపించింది అని నమ్మిక. ఆ యుద్ధంలో అర్జునునికి అతి సులభంగా విజయం లభించింది. అందుకు గుర్తుగానే Vijayadashami నాడు సూర్యాస్తమయం లోపే పాలపిట్టను దర్శించుకుంటూ ఉంటారు. వాస్తవంగా ఎక్కువ మంది కూడా నాలుగు గంటల నుంచి ఈ ఆరు గంటల లోపుగానే, యథార్థంగా ఈ లోపుగానే పాలపిట్టను దర్శించుకుంటారు. Vijayadashami నాటి సూర్యాస్తమయానికి ముందున్న గంట కాలాన్ని అపరాజితా కాలం లేదా విజయ ముహూర్తం అని అంటారు. అందుకే ఎక్కువ మంది కూడా సూర్యాస్తమయానికి ముందుగానే వచ్చి పాలపిట్టను మాత్రం తప్పనిసరిగా దర్శించుకోవటము అనేది జరుగుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమంది షేర్ చేయండి.